పిల్లల సినిమాల్లో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన అత్యుత్తమ సినిమాలను ఇరవై ఐదు ఎంపిక చేసి వాటి కథలను పరిచయం చేస్తూ పిల్లల సినిమా కథలు అనే ఒక పుస్తకం రాసి ప్రచురించారు రచయిత అనిల్ బత్తుల. ఈ పుస్తకం నుంచి బ్లూ అంబ్రెల్లా అనే సినిమా కథా పరిచయాన్ని మీరు ఈ ఎపిసోడ్లో వింటారు. బ్లూ అంబ్రెల్లా కథకు రచయిత శ్రీ రస్కిన్ బాండ్. భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్లోని ఒక గ్రామంలో తొమ్మిదేళ్ల బినియా అనే అమ్మాయి వస్తాదైన తన అన్నయ్య వాళ్ళ అమ్మతో కలిసి నివసించేది. వాళ్ళ గ్రామం కొండ ప్రాంతంలో ఉండేది. బినియా వాళ్ళకి గోరి, నీలు అనే రెండు ఆవులుండేవి. పాప ఆ ఆవుల్ని కొండవాలులోని పచ్చగడ్డితో మేపేది. పాడి వాళ్ళ జీవనాధారం. బినియాకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. అదే గ్రామంలో నందకిషోర్ అనే యాభై ఏళ్ల వ్యాపారి రహదారి పక్కన ఖాత్రి టీ దుకాణం నడిపేవాడు. ఇతను పరమలోభి. బడికెళ్లే పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు ఆశ చూపి అప్పిచ్చేవాడు. నెల అవ్వగానే పిల్లలకు తప్పు లెక్కలు చెప్పి వాళ్ళ దగ్గర ఏదో ఒక వస్తువు, ఉదాహరణకు బైనాక్యులర్స్ లాంటివి లాక్కునేవాడు. ఇతని దగ్గర రామ్ గోపాల్ అనే దొంగ పిల్లవాడు పనిచేసేవాడు. ఒకరోజు బినియా ఆవుల్ని మేపటానికి కొండపైకి వెళ్తుంది. అక్కడ తనకి ఒక అందమైన పెద్ద నీలం రంగు జపనీస్ గొడుగు దొరుకుతుంది. అది ఒక జపనీస్ టూరిస్ట్ బృందం వాళ్ళది. వాళ్ళు పాప మెడలోని ఎలుగుబంటి గోరుతో చేసిన దండని తీసుకుని దానికి బదులుగా ఈ అందమైన నీలం రంగు జపనీస్ గొడుగుని ఇస్తారు. ఎలుగుబంటి గోరుతో చేసిన దండని అదృష్ట చిహ్నంగా భావిస్తారు. అది దుష్టశక్తులను పారద్రోలుతుందని ప్రజల నమ్మకం. గొడుగు కోసం దండనిచ్చినందుకు అమ్మ పాపను మందలిస్తుంది. ఆ నీలం రంగు గొడుగు రాగానే బినియా ఆ ఊర్లో ఒక సెలబ్రిటీ అవుతుంది. ఎందుకంటే ఆ ఊర్లో ఉన్నవన్నీ నల్లని సాధారణ గొడుగులే. ఇంత అందమైన నీలం రంగు జపనీస్ గొడుగుని గ్రామ ప్రజలు ఎప్పుడూ చూడలేదు. ఎండలో, వానలో, మంచులో ఎల్లవేళలా పాప గొడుగుతోనే ఉండేది.
నీలం గొడుగు లేని బినియాను మనం ఊహించలేం. ఊరి వాళ్ళు పాప గొడుగుని ఎంతో మెచ్చుకునేవాళ్ళు. వ్యాపారి నందు కన్ను నీలం రంగు గొడుగుపై పడుతుంది. దాన్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలనుకుంటాడు. బినియాకి చాక్లెట్లు, బిస్కెట్లు, డబ్బు ఇలా రకరకాల ఆశలు చూపుతాడు. గొడుగు తనకు అమ్మమంటాడు. పాప అస్సలు ఒప్పుకోదు. వ్యాపారి నందు ఈర్ష్యపడతాడు. వ్యాపారి నందు సిటీలో ఓ గొడుగుల దుకాణానికి వెళ్ళి రంగుల జపనీస్ గొడుగు గురించి వాకపు చేస్తాడు. దాని వెల రెండు వేల ఐదు వందల రూపాయలని, డబ్బు మొత్తం ముందే కడితే ఒక పది రోజుల్లో ఢిల్లీ నుండి తెప్పిస్తారని తెలుస్తుంది. లోభి పిసినారైన నందుకి అంత డబ్బు పెట్టి గొడుగు కొనడం ఇష్టం లేదు. నందు నిరాశగా బస్సులో తిరిగి వస్తుంటే గ్రామ సమీపంలో ఉన్న జలపాతం కింద నీలం గొడుగుతో నిలబడి ఉన్న బినియా కనిపిస్తుంది. నందు బస్సునాపి అక్కడే దిగి పాప వద్దకు పరిగెత్తుకుని వెళ్తాడు. బెలూన్ల గుత్తి యాభై రూపాయలు ఇస్తాను, నీ గొడుగు నాకు అమ్మాయి అంటాడు. పాపందుకు ఒప్పుకోక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కోపంతో నందు బెలూన్ల గుత్తిని గాల్లో వదిలేస్తాడు. తరువాత రోజు పాప నీలం గొడుగుతో ఒక పాముతో పోరాడి వాళ్ళ అన్నయ్యని కాపాడుతుంది. ఈ విషయం గురించి గ్రామంలో కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇలా ఉండగా ఒకరోజు పాప కొండపై ఆవులు కాస్తున్నప్పుడు నందు దుకాణంలో పనిచేసే రామ్ గోపాల్ అనే పిల్లవాడు నీలం గొడుగుని దొంగిలిస్తాడు. ఈ పని తన యజమాని జీతం పెంచుతానన్నాడని చేస్తాడు. ఈ దొంగతనం గురించి పాపకు కానీ ఊరి ప్రజలకు కానీ తెలియదు. పాప భోరున ఏడుస్తుంది. అన్నం తిందు. ఊళ్ళో వాళ్ళంతా బతిమలాడతారు. పాపకు నందు మీద అనుమానం. పోలీస్ అంకుల్ని తీసుకెళ్ళి నందు దుకాణం అంతా వెతుకుతారు. కానీ నీలం గొడుగు దొరకదు. తన పరువుని పాప బజారుకి ఈడ్చిందని నందు కోపడతాడు. తను కొత్త రంగుల జపనీస్ గొడుగు కొన్నదాకా పచ్చడి ముట్టనని గ్రామ ప్రజల ముందు శపథం చేస్తాడు.
ఇది జరిగిన కొన్ని రోజులకి ఊరి పోస్ట్మెన్ నందుకి ఒక పెద్ద అట్టపెట్టెని తెచ్చిస్తాడు. నందు గ్రామ ప్రజల మధ్య ఆ అట్టపెట్టెని తెరుస్తాడు. మిలమిలా మెరిసిపోయే ఎర్రటి జాపనీస్ గొడుగు. నందు ఆనందం వర్ణనాతీతం. నందు అందరి ముందు గర్వంగా పచ్చడి తింటాడు. ఆ ఎర్రటి గొడుగు వేసుకొని ఊరంతా తిరుగుతాడు. పాపను ఊరిస్తాడు. పాప ఏడుపు మొహంతో ఉంటుంది. నందు పట్నం వెళ్ళడానికి బస్సు ఎక్కుతుంటే ఎర్రగొడుగు బస్ ద్వారం దగ్గర ఇరుక్కుపోతుంది. అందరూ కలిసి అతి కష్టం మీద దాన్ని బయటకు లాగుతారు. నందు గొడుగును మోయటానికి ప్రయత్నిస్తాడు. కానీ అతనికి చేతకాదు. బినియా సాయం చేస్తుంది. ఈలోగా గ్రామంలో కుస్తీ పోటీలు జరుపుదామని, దానికి ముఖ్య అతిథిగా ఉండాలని గ్రామ పెద్ద నందుని ఆహ్వానిస్తాడు. కుస్తీ పోటీలో పాల్గొనే వారికి భోజనం సగం ధరకే సరఫరా చేస్తానని నందు ప్రకటిస్తాడు. అందరూ చప్పట్లు కొడతారు. బినియా పోస్ట్మన్ వద్దకు వెళ్ళి నందుకి పార్సిల్ ఎక్కడి నుండి వచ్చిందని వాకపు చేస్తుంది. ఆ పార్సిల్ ఢిల్లీ నుండి రాలేదని, ఆ గ్రామానికి దగ్గరలోనే ఉన్న బనికేట్ అనే గ్రామంలోని రంగులేసే దుకాణం నుండి వచ్చిందని తెలుస్తుంది. పాప పోలీస్ అంకుల్ని వెంటబెట్టుకుని వెళ్ళి ఆ రంగుల వ్యాపారిని వీళ్ళ ఊరికి పట్టుకొస్తుంది. ఈలోగా కుస్తీ పోటీలు జరుగుతాయి. విజేతలను ప్రకటిస్తూ నందు ఉపన్యసిస్తూ ఉంటాడు. వర్షం కురుస్తుంది. గొడుగు రంగు వెలిసి ఎర్ర రంగు కారిపోయి లోపల ఉన్న నీలం రంగు బయటపడుతుంది. నందు గొడుగు దొంగ అని ఊరంతా తెలుస్తుంది. అందరూ నందుని తిడతారు. గొడుగును బినియాకి తిరిగి ఇస్తారు. నందు దుకాణంలో ఏదీ కొనకూడదని గ్రామస్తులు నిర్ణయించుకుంటారు. రామ్ గోపాల్ నందు దగ్గర పని మానేసి వెళ్ళిపోతాడు. నందుని అందరూ వెలివేయడంతో ఒంటరివాడవుతాడు. ఒకరోజు రాత్రి నందు దుకాణం పైకప్పుపై ఎలుగుబంటి దాడి చేస్తుంది. తరువాతి రోజు ఉదయం నందు పైకప్పు బాగు చేసుకుంటుంటే ఎలుగుబంటి గోరు దొరుకుతుంది. దాంతో నందు ఒక దండ తయారు చేయిస్తాడు.
పిల్లలు నందుని దొంగ దొంగ అని ఏడిపిస్తుంటారు. ఇదంతా బినియా నిశ్శబ్దంగా గమనిస్తూ ఉంటుంది. నందుని బాధ పెట్టడం ఇష్టం లేక పాప దుకాణం ముందు నీలం రంగు గొడుగు మూసేసి నడిచి వెళ్తూ ఉంటుంది. గ్రామ పెద్ద కొడుకు వివాహ ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. నందు వెళ్ళి పెళ్లి కొడుక్కి ఎలుగుబంటి గోరుదండ బహుమతిగా ఇవ్వబోతాడు. పెళ్లి కొడుకు తీసుకోడు. నందుని దొంగ అని అందరూ అవమానిస్తారు. ఇది చూసి బినియా చాలా బాధపడుతుంది. తరువాతి రోజు బినియా నందు దుకాణంకి వెళ్ళి బిస్కెట్లు కొనుక్కుంటుంది. నీలం గొడుగుని అంగడి వద్ద వదిలేస్తుంది. నందు పరిగెత్తుకుంటూ వచ్చి, పాపా నువ్వు గొడుగు మర్చిపోయావు అని తిరిగి ఇవ్వబోతాడు. పాప తీసుకోదు. అది ఇక నుండి మీదే అంకుల్ అంటుంది. జీవితంలో గొడుగే కాకుండా చాలా ఉన్నాయి అని వెళ్ళిపోతుంది. ఈ విషయం తెలిసి గ్రామస్తులు నందుని క్షమిస్తారు. అతని దుకాణంలో జనాలు నందుని పొగుడుతారు. నందు గొడుగుని చూపించి ఇదివరకట్లాగానే కొంటుంటారు. నందు ఆ నీలం గొడుగుని దుకాణం మీద నిలబెట్టి గట్టిగా కడతాడు. దుకాణం పేరు గొడుగు టీ అంగడి అని మారుస్తాడు. నందు మంచివాడిగా మారి అందరితో బాగుంటాడు. బినియాగా శ్రేయా శర్మ, నందుగా పంకజ్ కపూర్ చాలా బాగా నటించారు. ఈ సినిమాను రస్కిన్ బాండ్ రాసిన the బ్లూ అంబ్రెల్లా అనే కథ ఆధారంగా విశాల్ భరద్వాజ్ దర్శకత్వం వహించాడు. The బ్లూ అంబ్రెల్లా కథను నీలం రంగు గొడుగు పేరుతో సురేష్ కొసరాజు తెలుగులో అనువదించారు. ఈ సినిమా రెండు వేల ఏడులో ఉత్తమ బాలల చిత్రంగా నేషనల్ అవార్డు గెలుచుకుంది. సినిమాలో భాష హిందీ, కానీ ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ కూడా ఉన్నాయి.